మరి డబ్బులు ఇచ్చి రాజమండ్రి నుంచి బస్సు ఎక్కించి పంపించలేదు ఆవిడ, వెళ్ళి తెస్తావా లేదని.
రైట్.
అంతే క్రేజ్.
అన్న ఒకప్పుడు అంటే మీరు అది ఫిలిం జర్నలిస్ట్ ఉన్నప్పుడు సినిమాలకు సంబంధించిన రివ్యూలు అవన్నీ చెప్తుండే.
అవును, top five top five
top five. ఇప్పుడు అప్పటి రివ్యూలకి ఇప్పుడు వస్తున్న సినిమా రివ్యూలకి
ఇది కూడా మీరు అడగనని చెప్పి అడుగుతున్న క్వశ్చన్లో మార్కే. ఇప్పుడు ఫాస్ట్ ట్యాగ్ ఉంటుందా? కార్లకు పైన స్టిక్కర్లు అంటిస్తారు, అందులో డబ్బులు ఉంటే కనుక అది దానికి అదే స్కాన్ చేసుకుని కారు వెళ్ళిపోద్ది, లేకపోతే అక్కడ బ్లాక్ లిస్ట్ అని వస్తుంది.
అవసరం లేదు, డైరెక్ట్. రైట్.
అలాంటి క్వశ్చన్ మనం ముందు అనుకుని ఇప్పుడు మీరు అడుగుతున్నారు.
ఓకే, సో దీనికి ఏం చెప్తారు? ఈ ఒకదానికి ఆన్సర్ ఏం చెప్తారు?
ఏం లేదు భయ్, మనం ఎవరం జడ్జ్ చేయడానికి అంటాను నేను. ఒక సినిమాని మనం జడ్జ్ చేయడానికి సినిమా అనేది చిన్న విషయం కాదండి. Twenty four frames, twenty four crafts, twenty four actors, ఇంకా అన్ని ట్వంటీ ఫోర్ని తీసుకుంటే twenty four hours, twenty four minutes, ఇలా ఏం తీసుకున్నా ఏ వైపు నుంచి చూసినా సినిమాని రెండు గంటలు చూసే ఒక సినిమాని తయారు చేయటం అనేది ఎసర్లో నీళ్ళేసి బియ్యం వండని అంత ఈజీ కాదండి. చాలా కలిస్తే అన్ని సమకూరితే అప్పుడు అద్భుతమైన సినిమా తయారు. ప్రతి దర్శకుడు ప్రతి నటుడు తము తీస్తున్న సినిమాలు విజయవంతం కావాలనే తీస్తారు. అర్థమైందండి? అది ప్రేక్షకుడు మనస్సుకు దగ్గరగా వెళ్ళి ఆడ ఆలోచనలకు దగ్గరగా ఉంటే దాన్ని ఘన విజయం చేస్తాడు, సూపర్ హిట్ చేస్తాడు. ప్రేక్షకుడు ఎప్పుడు రాంగ్ కాదండి.
Okay
Is the perfect judge. సినిమాకి నిజమైన నిజాయితీ కలిగిన జడ్జి ఎవరైనా ఉన్నారంటే ప్రేక్షకుడు మాత్రమే.
ఓకే
ఈ రివ్యూల రూపేణా నేను మీరు నాకు ఒకటి అనిపించి మీకు నచ్చిన సినిమా నాకు నచ్చదండి, నాకు నచ్చిన సినిమా మీకు నచ్చదు.
right రైట్.
మన ఇద్దరికి నచ్చిన సినిమా ఒకటి ఉంటుంది. మన ఇద్దరికంటే ఒక సినిమా చాలా పెద్ద హిట్, మన ఇద్దరం ఒక ఎక్స్పెక్టేషన్తో ఉంటే ఇంకా పెద్ద హిట్ అయి ఉండొచ్చు. మనం తప్పేగా అప్పుడు ఈ సినిమా హిట్ అవుతుంది అనుకున్నాం, సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అయింది అది. అప్పుడు మన ఇద్దరం మరి చెప్పిన రివ్యూలు ఏంటి పరిస్థితి, ఇప్పుడు చెప్తున్న రివ్యూలు అట్లా. అందుకని సినిమాను మనం జడ్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. నా ఉద్దేశంలో అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత గవర్నమెంట్ జీవో పాస్ చేయాలని కోరుకుంటున్నాను. ఒక వారం రోజుల దాకా రివ్యూలు ఇవ్వకూడదు, వాటి జోలికి సంబంధం లేదు. వారం రోజులు జనం చెప్పే లోపల నువ్వు ఏదో మాట్లాడతావు, రిలీజ్ అయిన గంటలో నువ్వు మాట్లాడతావు.
అంటే ఇప్పుడు మనం హెడ్ లైన్స్ తమ్నేల్స్ చూస్తుంటాం, మూడు వందల పక్క నూట యాభై పక్క అని.
అసలు ఇవన్నీ ఇప్పుడు ప్రేక్షకుడు వచ్చి చెప్పాడు అనుకోండి, ఆడికి నచ్చిందా లేదా, ఆడు వెళ్ళి ఇంకొకటి చెప్పే లోపల అరే సినిమా బాగుందిరా, క్లైమాక్స్ కొంచెం బాగా చేసి ఉండొచ్చు, అరే సినిమా భలే తీసాడురా, ఇంటర్వెల్ బ్లాక్ అయితే అదిరిపోయిందని ఈ నోరు వెళ్ళి ఇంకో నోటికి చెప్పే లోపల మధ్యలో ఇంకొకటి దూరిపోయి అబ్బో అంటే ఈడి మీద పెద్ద మే అది రాంగ్ కదా అంటున్నా. మనం ఎవరం జడ్జ్ చేయడానికి? అందుకే అంటున్నాను కదా, వారం పది రోజుల దాకా రివ్యూలు ఇవ్వకూడదు, సినిమా హాల్ ముందు మైకులు పెట్టకూడదు. ఇలాంటి గవర్నమెంట్ జీవో పాస్ చేస్తే ఇంకా బాగుంటాయి సినిమాలు.
ఓకే, ఆ రోజుల్లో నార్మల్ గా పబ్లిక్ టాక్ తీసుకునే వాళ్ళ
మీరు పది సార్లు ఆ రోజులు అంటే నేను ఏ రోజుల మనిషిని ఆలోచించుకోవాల్సి వస్తుంది, కంగారు పెట్టద్దు నన్ను.
నార్మల్ గా మీ కెరీర్ స్టార్టింగ్ లో అప్పట్లో.
అప్పట్లో రెండు వేల నాలుగే కదండి, అంటే అప్పటికి ఇంత యూట్యూబ్లో అవి ఇవి లేదు. ఇందాక మీరు మాట అన్నారు ఏమని, అప్పుడు చూద్దాము నేను చేసిన ప్రోగ్రామ్స్ ఏమున్నాయని యూట్యూబ్లో. ఆ రోజుల్లో నేను చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ ఈ రోజున కనుక ఇప్పుడు యూట్యూబ్లో ఉండుంటే నేను పెద్దగా ఏం సంపాదించక్కర్లా, ఇంట్లో ఉంటే చాలు, యూట్యూబ్ ద్వారా వచ్చే ఆదాయంతో బతికేయచ్చు. అన్ని లక్షల మంది వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ నాకు ఉండేవాడు.
రైట్.
అలాంటి అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేశాను.
స్టేట్ అవార్డు తీసుకున్నాను.
చాలా ఆలోచించి.
ఉమ్, అన్ని చేసేవాళ్ళం. ఆ ప్రోగ్రామ్స్ ఎవ్రీ వీక్. ఝాన్సీ గారు వెయ్యి ఎపిసోడ్లు చేసింది, టా Tollywood talks, talk of the town.
Right.
అదే వేరే వారం వారం వచ్చే ఎపిసోడ్ వెయ్యి ఎపిసోడ్లు చేశారు ఆవిడ. నేను ఆ రామ్ ఆత్మారాం నూట యాభై ఎపిసోడ్లు చేశాను. ఇవన్నీ అది వేరే డేస్ అండి. అవన్నీ ఇప్పుడు యూట్యూబ్ లో ఉండుంటే మళ్ళీ మళ్ళీ చూసుకునేవాళ్ళు.
కానీ-
ఇప్పటికీ నన్ను అడుగుతారు, సార్ మీరు ఎందుకు అలాంటి కంటెంట్ తో మీ స్క్రిప్ట్లు బాగుండే మళ్ళీ చేయరు అంటే, ఇప్పుడు లేదు కదా.
ఇప్పుడు అలాంటి-
చేయరు అంటే చూడరు, చూడరప్పుడు చేయడం ఎందుకు అంటారు వాళ్ళు. ఇంకెందుకు?
నిజంగా మీరు ఇవన్నీ అంటే ఆ, ఆ ప్రోగ్రామ్స్ పేర్లు చెప్తుంటానా, అలాంటి ప్రోగ్రామ్స్ ఇప్పుడు లేవు అసలు.
లే- అంటే చెప్తున్నాను కదా, అందులో తీసేస్తే కెమెరా యూట్యూబ్ లో ఎత్తేస్తే దుబాయ్ అక్కడ చూడండి, అక్కడ ఏం ఓపెన్ అవ్వవు.
ఉమ్.
ఆ టైంలో చేస్తే అప్పుడు మళ్ళీ వచ్చి అలాంటి ప్రోగ్రాంలు చేస్తే చూస్తారు.
ఓకే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.